ఏమా సైడ్లోకి వెళ్దాం ముందు. సరిగా రవి అది ఏంటిది ఇప్పుడు ఈ టెంట్లు అవి మీరు తీసేస్తారా? నేను తీయాలా? మీరు చేసేస్తే నేను వెళ్తాను. మీరు తీయకపోతే మేము వెళ్తాం. కాదు కాదు, మీరు ఇంకో రౌడీలు పోలీసు వాళ్ళు కాపలాలు కడతారా? మండపేట నుంచి వచ్చి మమ్మల్ని వాళ్ళు బతకనివరా?
లేదు సార్, ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
మీరు మీరు అలాగే
అలాగే రైట్ ఉందమ్మా
ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
ఏమండి, అదే ఎవరున్నారో మాకు తెలుసు.
ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్. అలాగా సార్, ఆ సైట్ చూడండి సార్, ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్. ఆ సైట్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు ఏది ఇప్పుడు ఎవరుగా ఉన్నారు
లేదు కనుక్కోండి సార్, చూడండి సార్. అలాగా సార్, ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
ఏమండి?
సార్?
అలాగే సార్,
ఆ సైట్ ఎవరిదే కదండి, డిస్ప్యూట్ లో ఉంది.
అదే ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
ఆ సైట్ అయినా ఎంఎస్ఐ
ఇదో ఏడు ఎంఎస్ఏడి
ఆ సైట్ వాళ్ళు ఉన్నారు సార్.
ఇప్పుడు ఆయన కూర్చోబెట్టండి, మరి గొడవ సార్.
ఆగు, ఇదో లారీ గారు, ఇదో ఆగు, ఇదో ఆగు, ఇదో ఏ సర్టిఫికేట్లు
అలాగా
ఎంఎస్ఏడా
ఇదో ఆగండి.
అదే సీఏ దగ్గర చెప్పండి సార్.
సార్ అది
అది సీఏ దగ్గర చెప్పండి సార్. అదే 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 సార్,
వచ్చి
ప్యూర్లీ డిస్ప్యూటెడ్ లో ఉంది.
అదే అదే అదే
అదర్ సైడ్ కానీ
రెండోది ఇదో
సార్, అది కాదు సార్.
సరే కానీ పోలీసు వారు కానీ ఏది సిఆర్పి బలాలు కానీ
ఫారెస్ట్ ఆఫీసర్ ఇచ్చే ఇదో చూడండి, ఆపకూడదు. ఇంకా లోపలికి వెళ్ళి ఇది రక్షించాలి.
మాట్లాడదాం, ఆపకండి, మీరు ఆపకండి, ఆపకండి.
పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం. మీరు ఎలా మాట్లాడుకోండి, మీరు లైన్ వస్తే నేను ఎలా వస్తాను. మీరు ఎలా మాడితే కరెక్ట్ కాదు. మీరు ఎలా
మాకండి, మీకు ఇబ్బంది లేదు.
ఏమండి? అదిగో
ఇష్యూలు మీకు కొత్త కదా, నాకు కొత్త కదా సార్.
సరే అయితే సరే అయితే సరే అయితే సరే అయితే
కొత్త కదా, నాకు కొత్త కదా సార్. ఇది
ఇది అధికారం అనేది శాశ్వతం కదండి, ఇలా తిరుగుతుంటుంది.
సరే అయితే ఆయన మన సునీల్ సిఐడి గారు చేయలేదా?
ఆటోమేటిక్ తిరుగుతుంటది అది, ఆటోమేటిక్ తిరుగుతుంటది అది.
తిరిగి పడి తెల్లది.
అది
మీరు న్యాయం చేద్దామంటే మీరు నమ్మకం చెప్తే మీకు గౌరవం ఇద్దాం. మొన్న ఇచ్చాను నేను 3 రోజులు. మీరు అలా అయితే ఎక్కడికి వెళ్ళాలి రారండి, నేను నన్ను అరెస్ట్ చేయండి.
రాకపోయినా పర్లేదు, నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. పోనీ
అలా కాదు, మీరు అలా కాదు.
మేము వస్తాం మీ దగ్గరికి.
ఓ మాట ఆయన
మనం వెళ్దాం, మనం వెళ్దాం.
ఇప్పుడు మీరు ఎలాంటి ఎంకరేజ్ చేస్తే కరెక్ట్ కాదు.
ఎంకరేజ్ చేయట్లేదు సార్.
పోలీసులు కబ్జాలు ఎంకరేజ్ చేయకూడదు,
అలాగే సార్, ఇది
అది కాదండి,
తప్పు
డిస్ప్యూట్ సైట్ లో మీరు ఎలా ఉంటారు సార్?
అదే ఎవరు వచ్చారంటే డిస్ప్యూట్ ఇక్కడ ఇష్యూ అవుతూనే వచ్చాం మేము. మీకు అర్థమైందా?
ఇష్యూ. అయితే బయట ఉండండి మీరు.
బయట ఉన్నాం మేము, మేము బయట ఉన్నాం మేము.
ఏ మరి మొన్న మండపేట వాళ్ళతో తెలియలేదా?
మేము బయట ఉన్నాం మేము సార్, మేము బయట ఉన్నాం సార్, మేము బయట ఉన్నాం మేము.
మండపేట వాళ్ళు పెట్టడం తెలియదా? 4 రోజుల నుంచి వాళ్ళు ఉంటుంటే తెలియట్లేదా?
ఓఎస్ నెంబర్
రైట్ మాదండి,
అదే
51/2019,
రైట్ మా దగ్గర ఉంది.
అది డిస్ప్యూట్ ఇప్పుడు మాట్లాడతారంటే చెప్పండి అక్కడ.
55/2019 కొత్తపేట కోర్టులో
అదే వెళ్తామండి,
అది రండి
ఉండగా,
ఇప్పుడు సీఏ
చెప్పండి,
హైకోర్టులో కూడా స్టే ఆర్డర్ ఉండగా
దగ్గరికి వెళ్తున్నాం.
ఎలాంటి నువ్వు హామీ ఇస్తే వస్తాం, మళ్ళీ ఇక్కడ లేకండి.
మీరు పోలీసులు మండపేట నుండి రౌడీలు తీసుకొచ్చి దౌర్జన్యం
ఎవరు సార్?
ఉండరా, ఉండండి,
కబ్జాదారులకి ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారు?
కోర్టు ఎవరు చెప్తారో చెప్పుకుంటుంది.
కోర్టు ఎవరికి ఇస్తాను?
ముందు చెప్పేదండి, ముందు అక్కడ ఫారెస్ట్ ఆఫీస్ ఇచ్చిన సర్టిఫికేట్ ఏదో ఆయన చెప్పేదండి.
అది కాదు సార్,
ఫారెస్ట్ ఆఫీస్ ఇచ్చిన సర్టిఫికేట్ ఏదైతే కరెంటు బిల్లు కడితే ఎవరైతే ఉన్నారో అది నడిపించడం వాళ్ళ నాకు తెలిసిన వాళ్ళే, నేను ఎవరు పార్టీ కాదు.
అలా కాదు సార్, సార్ నేను అలా కాదు సార్.
కానీ మండపేట నుంచి మీరు జనాలు తీసుకొచ్చి కొత్తపేట నుంచి వెళ్తారు, కానీ పాడు చేయడం ఒప్పుకోవట్లే.
ఎవరు సార్? అది కాదు సార్, అది కాదు చెప్పానండి.
మండపేట నుంచి మీరు జనాలు తీసుకొచ్చి కొత్తపేటలో పెట్టి నేను జీర్ణించుకోలేకపోతున్నాను.
అది కాదు సార్.
మరి ఏం పని అయ్యే హోటల్లో 4 రోజుల నుంచి మీకు తెలీదా?
ఎవరు సార్? సార్ నీకు చెప్పాను
ఇప్పుడు కూడా 150 మంది ఉన్నారు సర్వీస్ సార్.
రండి సీఏ దగ్గరికి వెళ్దాం.
మీ సైట్ వాళ్ళు ఉండమని చెప్పాను సార్, అర్థమైందా?
ఇవ్వలేరు, సీఏకి వెళ్ళి కంప్లైంట్ చేద్దాం. మరలా
రండి సార్.
మీరు హామీ ఇవ్వండి. ఇక్కడ మళ్ళీ మీరు ఎటువంటి చేయకండి.
ఏ సార్
ఇక్కడ మీరు చేస్తే మళ్ళీ ఎటు చేస్తా.
కోర్టు తదుపరి ఆర్డర్ ఇచ్చే వరకు హైకోర్టులో ఉందండి.
సైట్ సంబంధించి అదే ఇప్పుడు అదే
హైకోర్టు 14 రోజులు ఇచ్చింది మీకు టైము. మీరు 14 వారాలు ఇచ్చిందండి.
14 వారాలు.
14 వారాల్లో హైకోర్టు వారు డిసిజన్ తీసుకోకుండా మీరు ఏ విధంగా స్వయంగా సిఆర్పి బలగాలను ఇక్కడ పెట్టి, అలా పోలీసు వారి బలగాలను ఇక్కడ పెట్టి డైరెక్ట్ కబ్జాదారులకు సహకరిస్తూ ఈ భూమిని కబ్జా చేసే వాళ్ళకి మీరు దౌర్జన్యాలకి సహకరిస్తాం ఎలాగ ఏ పాసిబుల్?
ఎవరు సహకరిస్తారంటే ఇప్పుడు ఏదండి
మీరు కోర్టులో ఉండగా, కోర్టు డిస్ప్యూట్లో ఉండగా మీరు ఎందుకు ఎంటర్ అవుతున్నారు?
ఎస్,
ఎవరు దీంట్లో ల్యాండ్ ఇష్యూలో ఎంటర్ అయ్యాము మేము.
పోలీసు వారికి ఏమైనా రైట్స్ ఇచ్చారో ఇప్పుడు ఉందండి.
సార్ ఇవేళ లాండ్ ఆర్డర్ అండి,
అసలు ఎవరిచ్చారు?
చేశారు కోర్టులో ఇష్యూ.
అలాగే ఇవేళ లాండ్ ఆర్డర్. అయ్యా
4 రోజుల్లో
అదే
అయ్యా ఎస్ఐ గారు, ఇవేళ లాండ్ ఆర్డర్.
టైం తీసుకున్నారు.
ఏదైతే కొన్నటువంటి సైట్లో ఆయన ఉండి ఏదైతే ఒక లైసెన్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా తెచ్చుకుని which was continuing up to 2026 ఆయన శ్రీనివాసరెడ్డి ఆయన ఓకే ఏమండి 2026 వరకు పర్మిషన్ ఉండి ఆయన కరెంటు మీటర్లు అవి కూడా ఉండి ఆయన వ్యాపారం అడితి వ్యాపారం ఆయన చేసుకుంటూ ఉన్నారు. చేసుకుంటున్నటువంటి తరుణంలో వారి కుటుంబ సభ్యులే వాళ్ళు వీళ్ళు కూడా ఏమండి వాళ్ళ కోర్టు తగదా ఉండి వారు సివిల్ డిస్ప్యూట్ కోర్టులో నడుస్తూ ఉంది. సివిల్ డిస్ప్యూట్ కోర్టులో నడుస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కొంతమంది వీరికి కొంతమంది వారికి ఇలా రకరకాలుగా ఇస్తే దాన్ని హానరబుల్ హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. హానరబుల్ హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే హైకోర్టు వారు ఏమి ఇచ్చారు, దీన్ని 14 రోజుల్లో అపిలేట్ అథారిటీ డిసైడ్ చేస్తారు.
14 వారాలు, 14 వారాలు.
14 వారాల్లో అపిలేట్ అథారిటీ డిసైడ్ చేస్తుంది అనేటువంటిది వారు ఇవ్వడం చేయడం. ఈలోపు ఎటువంటి రిజిస్టర్ కానీ కానీ జరగవు అని చెప్పి వారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇది వారికి సంబంధించిన అంశం అండి, నేను కూడా కలెక్ట్ చేసుకోను వీటిలో. కానీ మొన్న ఏదైతే అసలే కోనసీమలో ఈ కులాల కుంపట్లు ఈ గొడవలు ఎక్కువ ఉండేటువంటి తరుణంలో మరి మండపేట నుంచి కొంతమంది కబ్జాదారులు తీసుకొచ్చి వారిని దౌర్జన్యంగా అతను అన్నటువంటి వ్యాపారం చేసుకున్న వారిని ఇక్కడ రావులపాలెంలో వ్యాపారాలు, కొత్తపేట నియోజకవర్గంలో వ్యాపారాలు చేసుకున్న డిస్టర్బ్ చేసే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇది కొట్టేసి అతని యొక్క ఆస్తులను డ్యామేజ్ చేసి అక్కడ ఉన్నటువంటి కర్రలన్నీ కూడా పక్కకు విసిరేసి అక్కడ ఒక గ్రీన్ షీట్ కట్టేసి టెంట్లు వేసేసి సుమారు మొత్తం అక్కడ ఏంటంటే అక్కడ ఒక 400-200 మంది వరకు అక్కడ ఉండి ఏవైతే బయటికి గెంటేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాని మీద బాధితుడు ఎవరు చెప్పుకుంటాడు, పోలీసు వారికి చెప్పుకుంటాడు. పోలీసు వారి దగ్గరకు వచ్చి వారు వచ్చి ఆ విషయాన్ని ప్రతిపాదించినప్పుడు మరి గొల్లపల్లి సూర్యారావు వారి యొక్క బ్రదర్ కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే మరి ఎస్ఐ గారు కూడా నువ్వు మా దగ్గరికి ఇక్కడికి వచ్చి అక్కడ జనాన్ని నువ్వు పెడతావా అని చెప్పి ఈయన మీద అని మిమ్మల్ని కూడా లోపలేస్తాను, మిమ్మల్ని లోపలేస్తానని అసలు పొజిషన్ ఉన్న వారిని మరి సిఐ గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఏం చేశారంటే ఇక్కడి నుంచే ఒక ఎస్ఐ గారిని అలాగే మరి భాగ్యరావు గారిని ఆయన కూడా ఇలా అక్కడ ఎవరున్నారో చూసిరండి అని చెప్పి పంపించారు. పంపిస్తే వారు ఇరువురు వెళ్ళి చూసి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈయన తీసుకొచ్చిన వాళ్ళు కాదండి, బయట నుంచి మండపేట నుంచి తీసుకొచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదని చెప్పి వారు చెప్పి వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది. చెబితే అప్పుడు సరే ఏం ఇది మీరు 3 రోజుల్లో మీరు పెద్దలను తేల్చుకుంటే తేల్చుకోండి అని చెప్పైనా ఇరు వర్గాల చేత కాగితాలు అంటే కాగితాలు రాసి పంపించారు. కానీ వారు అప్పుడు ఏం చేయాలి, మరి మండపేట నుంచి వచ్చి మారణాయుధాలతో ఎవరన్నా బయట సంచరిస్తేనే పోలీసు వారు తిరిగి నువ్వు ఎవరిని చంపడానికి వచ్చావు, ఎటువంటి విధ్వంసకర కార్యక్రమాలు చేయడానికి వచ్చావు అని చెప్పి వాళ్ళు విచారణ చేయాల్సిన బాధ్యత ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరి వారు వచ్చి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని అక్కడి నుంచి తొలగించే కార్యక్రమం చేయాలి, మరి వాళ్ళని అక్కడి నుంచి నిరోధించే కార్యక్రమం చేయాలి. అది చేయకుండా పీకి మీద కత్తెట్టి మీరు అక్కడే ఉండండి 4 రోజులు అని చెప్పి ఆయన చెప్పినట్టు కూడా విన్నాం. 3 రోజులు అయిపోయింది. 3 రోజులు అయిపోయినా కూడా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ వేయడం కానీ, కనీసం మరి మండపేట నుంచి వచ్చి ఇక్కడ law and order problem create చేస్తున్న వారి మీద ఎటువంటి చర్యలు కూడా పోలీసు వారు తీసుకోలేదు సార్. అక్కడ ఆల్రెడీ వారు పేకాట్లు ఆడుతూ, అక్కడ మందు కొడుతూ, ఇక్కడ హోటల్లో కొంతమంది బస చేస్తూ 4 రోజుల నుంచి తతంగం యావత్ రావులపాలెం కాదు కొత్తపేట నియోజకవర్గం అంతా చూస్తుంది. ఇవాళ నేను అడుగుతున్నాను, రక్షణ కల్పించాల్సిన పోలీసులే మరి వారు వస్తే అక్కడ రౌడీలకి మండపేట నుంచి వచ్చి ఇక్కడ విధ్వంసాలు సృష్టించడానికి వచ్చిన వారికి పోలీసు వాళ్ళు మరి కాపలాల కింద బయట నుంచి ఉంటున్నామంటే ఇది నిజంగా పోలీసు వ్యవస్థకి సిగ్గుచేటో కాదో మరి మేము అడుగుతున్నాం.